నమస్కారం ప్రియ ఆరుద్ర రాశి వారికి, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీ జీవితంలో ఒక అద్భుతమైన మలుపు తీసుకువస్తుందని మీకు తెలుసా? ఈ వీడియోలో మీ భవిష్యత్తు గురించి అన్ని రహస్యాలు బయటపడతాయి. చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది మీ జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంది. ఆరుద్ర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆధ్యాత్మిక, వ్యక్తిగత మరియు వృత్తిపరమైన అంశాలలో పెద్ద మార్పులు తీసుకువస్తుంది. ఈ సంవత్సరం మీ జీవితంలో శివుని ఆశీర్వాదాలు మరింత ప్రబలంగా ఉంటాయి. గ్రహాల స్థితి ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో మీరు మీ జీవితంలో స్థిరత్వం మరియు శాంతిని అనుభవిస్తారు. గురువు మరియు శని యొక్క అనుకూల స్థితులు మరియు ఆర్థిక స్థిరత్వాన్ని మరియు కెరీర్లో పురోగతిని అందిస్తాయి. ఈ సంవత్సరం మీ ఆధ్యాత్మిక జీవితానికి ఒక కొత్త మలుపు తెస్తుంది. భగవంతుడు శివుడు మీకు శక్తిని మరియు మార్గదర్శకత్వాన్ని అందిస్తారు. ప్రతిరోజు శివుని ఆరాధించడం ద్వారా మీరు మీ జీవితంలో శాంతిని మరియు సమృద్ధిని పొందగలరు. కుటుంబ జీవితంలో కూడా ఈ సంవత్సరం మీకు ఆనందాన్ని మరియు సమ్మేళనాన్ని అందిస్తుంది. మీ ప్రియమైన వారితో బంధాలు మరింత బలపడతాయి మరియు కుటుంబ సమ్మేళనం ద్వారా మీరు ఎంతో సంతోషాన్ని అనుభవిస్తారు. వృత్తిపరమైన రంగంలో రెండు వేల ఇరవై ఐదు మీకు పెద్ద విజయాలను తీసుకువస్తుంది. కష్టపడి పనిచేస్తే మీరు మీ లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. కొత్త ప్రాజెక్టులు మరియు అవకాశాలు మీకు లభిస్తాయి. మనస్సులో శాంతిని కోరుకుంటున్నారా? ఈ సంవత్సరం మీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఒక కొత్త శక్తిని అందిస్తుంది. శివుని ఆరాధించడం ద్వారా మీరు మీ జీవితంలో సమస్యలను అధిగమించి శాంతిని పొందగలరు. కాబట్టి ప్రియ ఆరుద్ర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీ జీవితాన్ని ప్రకాశవంతం చేయడానికి సిద్ధంగా ఉంది. భగవంతుడు శివుడు మీకు అనుగ్రహం చేస్తారని మరియు మీరు మీ లక్ష్యాలను సాధించగలరని మేము ప్రార్థిస్తున్నాము. ఈ వీడియోను మీరు ప్రియమైన వారితో షేర్ చేయండి మరియు మీ జీవితంలో శివుని ఆశీర్వాదాలు పొందండి.